Please subscribe to our YouTube channel. Like and share this video.
మాతా మానసపూత మామక ముఖ సంజాత ధారాధిషణాలంకృత ధారణ జగదాధార ధారాధిషణాలంకృత ధారణ జగదాధార. నీవే నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే. సామా సామా మా సామశ్రుతి సారస్వత రససీమ సామా మా సామశ్రుతి సారస్వత రససీమ సామా మా సామశ్రుతి సారస్వత రససీమ మాతా మానసపూత మామక ముఖ సంజాత. ఈ మాత అనడం మా సంగీతంలో మా స్థానంలో ఉన్నది. మాతా మానసపూత మామక ముఖ సంజాత ధారా అది నీ స్థానంలో ఉన్నది. ధారా అది ధా మా ధా నీ సా ధా స్థానంలో ఉన్నది. దైవతం అన్నమాట. ధారాధిషణాలంకృత ధారణ జగదాధారా ధారాధిషణాలంకృత ధారణ జగదాధారా. నీ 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 స్వరములో నీ స్థానం అది. నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే. నిర్మలమైనటువంటి కవిత్వం అనే సముద్రమును పొంగగా నీవే నీవే ఓ తల్లి అని. నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే. సామా మా సామశ్రుతి సామా పైసాలో ఉంది. సామా మా సామశ్రుతి సారస్వత రససీమా సామా మా సామశ్రుతి సారస్వత రససీమా మాత మానసపూత మామక ముఖ సంజాత. మాం మాం పాహి పాహి అని మనసున్న కొలిచెద మహనీయ మాం మాం పాహి పాహి అని మనసున్న కొలిచెద మహనీయ. ధన్యా ధన్యత తలచెద ధన్య దివిజగణ మూర్ధన్యా ధన్యా ధన్యత తలచెద ధన్య దివిజగణ మూర్ధన్యా.
నిన్నే నిగమ శరీరిని నిన్నే నిగమ శరీరిని నీలో చూచెద శ్రీవాణి, నిన్నే నిగమ శరీరిని నీలో చూచెద శ్రీవాణి. స్వాహా ఊహాదేవిని స్వాహా ఊహాదేవిని స్వాగతములతో పిలిచెదగా, స్వాహా ఊహాదేవిని స్వాహా ఊహాదేవిని స్వాగతములతో పిలిచెదగా. మాతా మానసపూత మాతా మానసపూత మామక ముఖ సంజాత, మా మా మాడుగుల అన్వయ మధుర ఫణిస్తుత నమోస్తుతే, మా మా మాడుగుల అన్వయ మధుర ఫణిస్తుత నమోస్తుతే. ధామా ధావళ్యంబుజ వధాన వంశ జయోస్తుతే, ధామా ధావళ్యాంబుజ వధాన వంశ జయోస్తుతే. నీల నీలాంబుజ గజ నీరజ వర్ణ సరస్వతి, నీలా నీలాంబుజ గజ నీరద వర్ణ సరస్వతి. సరస్వతులలో నీలా సరస్వతి చాలా ప్రత్యేకమైన తల్లి. కాబట్టి ఆ నీలాదేవి నీల అంబుజము అంటే నల్ల కలువలాగా ఉన్నది, ఏనుగు గజములాగా ఉన్నది, నీరజము మేఘములాగా ఉన్నది ఆ తల్లి. ఎందుకు ఇక్కడ నీరజము గజము అని చెప్పామంటే సారస్వత మర్యాద కూడా దైవతం హేషతే వాజి నిషాదం బ్రహ్మతే గజహ అన్నాడు. ఇక్కడ నిషాదము నీ స్థానము కాబట్టి అది గజము యొక్క ఘీంకారము నిషాదములో ఉంటుందన్నాడు. అది ఇక్కడ చెప్తున్నాం. నీలా నీలాంబుజ గజ నీరద వర్ణ సరస్వతి, నీలా నీలాంబుజ గజ నీరద వర్ణ సరస్వతి, సామా మరకత శ్యామ సాహిత్యామృత వచశ్రుతి, సామా మరకత శ్యామ సాహిత్యామృత వచశ్రుతి, సాహిత్యామృత వచశ్రుతి. మాతా మానసపూత మామక ముఖ సంజాత, మాతా మానసపూత మామక ముఖ సంజాత, ధారాధిషణాలంకృత ధారణ జగదాధార, ధారాధిషణాలంకృత ధారణ జగదాధార, నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే, నీవే నిర్మల కవిత నీరధి పొంగగ నీవే, సామా మా సామ శృతి సారస్వత రస సీమా, సామా మా సామశ్రుతి సారస్వత రససీమ సారస్వత రససీమ మాతా మానసపూత మామక ముఖ సంజాత మాతా మానసపూత మామక ముఖ సంజాత. జయోస్.
Please subscribe to our YouTube channel. Like and share this video.